మాజీ మంత్రి CONGRESS సీనియర్ నాయకులు షబ్బీర్ అలీ మైనార్టీల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని CONGRESS నాయకులు షాబుద్దీన్, కలీముద్దీన్ అన్నారు. బీసీ మైనార్టీల రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ జన్మదిన వేడుకలను సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షబ్బీర్ అలీ బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పరితపించే వ్యక్తి అన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో CONGRESS నాయకులు రాజిరెడ్డి, వహీద్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
షబ్బీర్ అలీ గారి జన్మదినం ఘనంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మా CONGRESS నాయకులు, సీనియర్ నాయకులు చాలా ఘనంగా ఈరోజు ఈ వేడుకలు సిద్దిపేట సర్కిల్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక పాత్ర వహించినటువంటి మా షబ్బీర్ అలీ గారు మైనార్టీ పక్షాన వారు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఎంతో మైనార్టీల కోసం కొట్లాడి 4% రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కింది. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా వారి వేడుకల్లో ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
మన రాష్ట్ర మైనార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు మరియు బీసీ, ఎస్సీ, మైనార్టీ ప్రభుత్వ సలహాదారులు గౌరవనీయులైన షబ్బీర్ అలీ గారి జన్మదినోత్సవం వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమము మన షాబుద్దీన్ గారు, డిసిసి కార్యదర్శి గారు ఈ షాబుద్దీన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. షబ్బీర్ అలీ గారు మన రాష్ట్రానికి మైనార్టీ విభాగానికి ఎంతో అవసరము. ఆయనే ఎన్నో ఉన్నత పదవులు రాష్ట్ర మంత్రివర్యులుగా మళ్ళీ చూడాలని మేము అభిమానులుగా మేము ఆశిస్తున్నాము. షబ్బీర్ అలీ గారు చేసిన ప్రతి కార్యక్రమము మన మైనార్టీలకు, ఎస్సీలకు, బీసీలకు ఎన్నో ఉపయోగాలు పడుతుంది. ఇప్పుడు.